శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరియై నమః. శివానందలహరిలోని శ్లోకాలకు అర్థం తెలుసుకోబోతున్నాం. ఇక్కడ గురువుగారు శంకర్ల వారు మనకి భక్తి గురించి చాలా చక్కగా వివరిస్తున్నారు. దైవాన్ని భక్తితో ఎలా ఆరాధించాలో, భక్తి అంటే ఏంటో, భగవంతుడితో ఎలాంటి అనుబంధం ఏర్పరచుకోవాలో ఈ శ్లోకాలలో చాలా చక్కగా వివరిస్తూ వచ్చారు స్వామివారు. కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం నిజతపః ఫలాభ్యాం భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం భవతు మే శివాభ్యాం అస్తోక త్రిభువన శివాభ్యాం హృది పునర్భవాభ్యాం ఆనందస్ఫురదనుభవాభ్యాం నతిరియం. కళాభ్యాం వేద ప్రసిద్ధ సకల విద్యా స్వరూపులు శివశక్తులు ఇద్దరిని గురించి తెలియజేస్తున్నారు. అందుకే స్వరూపులు అంటున్నాం. చూడాలంకృత శశికళాభ్యాం, ఆ ఇద్దరు కూడా చంద్రుని అలంకరించుకున్నారు సిగలో. నిజ తపఃఫలాభ్యాం, నిజ ఒకరికై మరొకరు తపంబులు ఆచరించి ఆ ఫలములుగా శివశక్తులు ఇద్దరు ఒకరిని ఒకరు పొందారు అని ఇక్కడ తెలియజేస్తున్నారు. తపస్సు అంటే నిరాహారాది తదేక నిష్ఠతో చేసే ఆరాధన. దీనినే మూక పంచశతిలో మూక కవి పురమదన పుణ్యకోటి పుంజిత కవిలోక సూక్తి రసదాటి అంటూ అక్కడ వర్ణించారు. పురమదన పుణ్యకోటి, శివుడి యొక్క పుణ్యాల కోట్ల ఫలంగా నువ్వు లభించావమ్మా అన్నారు. అది మనం ఇద్దరికీ తీసుకోవచ్చు, శివశక్తులిద్దరికీ. భక్తేషు ఆశ్రయించిన వారికి, ప్రకటిత ఫలాభ్యాం ప్రకటింపబడిన ధర్మాది ఫలాలు, కర్మలకు వారి వారి యోగ్యతలకు వారు వారు ఆచరించిన కర్మలకు అనుగుణంగా ఫలాలు కొన్ని ఏర్పాటు చేయబడ్డాయి కదా, వాటికి అనుగుణంగా అమ్మవారు వాటిని ప్రదానం చేస్తారు. అస్తోక త్రిభువన శివాభ్యాం, అస్తోక అంటే అతిశయించిన అని, త్రిభువన అంటే ముల్లోకాలకు, శివాభ్యాం మంగళాలను కలుగజేసే వారు, శివ అంటే మంగళం, మంగళాలను కలుగజేసేవారు.
మిమ్మల్ని ఎవరైతే హృది పునర్భవాభ్యాం, హృదయంలో ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు, మనం రోజు వాళ్ళని ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు ఎప్పటికప్పుడు నూతనంగా దర్శనమిస్తూ ఉంటారు. అదే ఇక్కడ నవోన్మేష అన్న పదం ఉపయోగించుకోవచ్చు. ఆనంద స్ఫురదనుభవాభ్యాం, ఆనంద అనుభవాన్ని ప్రకాశింపచేసేవారైన శివాశివులు అని ఇక్కడ అర్థం. శివాభ్యాం అంటే శివశక్తులు ఇద్దరు అని. నతిరియం ఆ ఇద్దరికి నమస్కరిస్తూ ఉన్నాను అంటూ ఉన్నారు స్వామివారు. మన తరపున నమస్కారం చేస్తూ ఉన్నారు. చూడాలంకృత శశికళాభ్యాం, ఆ ఇద్దరు కూడా చంద్రవంకను, చూడ అంటే సికపైన, సికపైన అలంకరించుకున్నట్టుగా చూస్తున్నాం. శివశక్తులు ఇద్దరే కాదు, శ్రీ మహాగణపతి కూడా చంద్రుణ్ణి అలంకరించుకుని ఉంటారు. ఇదేంటి అంటే దేవతలు ఒకే కాలంలో అనేక చోట్ల ఉండగలరు అని మనకు తెలుసు కదా, అదే ఇక్కడ స్ఫురింపచేస్తున్నారు. శివ, శివుడు, గణపతి ముగ్గురు కూడా ధరించినట్టుగా ధ్యానం చేయిస్తున్నారు. శివాభ్యాం అన్నప్పుడు నిత్య పూజలలో మనం ఉపయోగించుకునే ఒక శ్లోకం కూడా మనకి దర్శనమిస్తుంది, స్ఫురిస్తుంది. యశస్శివో నామరూపాభ్యాం యాదేవి సర్వమంగళా తయోః సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళాం. నామం బట్టి రూపం బట్టి ఏ దేవుడు శివుడో అంటే మంగళకరుడో, ఏ దేవి పార్వతీయో సర్వమంగళయో వారిరువురి స్మరణము సర్వత్రా జయాన్ని మంగళాన్ని కలిగిస్తుంది అనే స్మృతి ఇక్కడ శివాభ్యాం అన్న చోట మనకి స్ఫురిస్తుంది. శక్తులు శ్రీ విద్యా స్వరూపులు, సిగపై చంద్రశేఖరన్ను అలంకరించుకున్న వారు, ఒకరి తపఫలంగా మరొకరు పొందినవారు, భక్తులైన వారికి, వారిని ఆశ్రయించిన వారికి సకల ఫలాలను అందించేవారు, ముల్లోకాలను అత్యంత క్షేమంగా కాచి రక్షించేవారు. హృదయంలో ధ్యానించే వారికి ఎప్పటికప్పుడు నిత్య నూతనంగా దర్శనమిస్తూ ఆనంద అనుభవాన్ని, పరమానందాన్ని ప్రసాదించే ఆ శివశక్తులిద్దరికీ నేను నమస్కరిస్తూ ఉన్నాను అంటున్నారు.